హాయ్ అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా రోజులు అయిపోతుంది, వీడియోస్ అస్సలు తీయాలని అనిపించట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఏమనుకోకుండా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్కి హైప్ కూడా ఇవ్వండి వీడియోస్కి, ఓకేనా? సో ప్లీజ్ అండి, ఎవరైనా సరే చూస్తున్న వాళ్ళు మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సో ఇది లడ్డు బర్త్డే vlog అనమాట. సో బర్త్డే అయితే ఏం చేయలేదు, కానీ అప్పుడప్పుడు అనుకోకుండా సడన్గా జరిగిపోయింది. సో అది కూడా ఏం పెద్దగా ఏం చేయలేదు, జస్ట్ ఒక హాఫ్ కేజీ కేక్ తీసుకొచ్చి చేసాం, కట్ చేసాం, అంటే ట్యూషన్ పిల్లలందరి ముందు. సో అంతే, అంతకుమించి అసలు అనుకోలేదు, అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా టైట్ పొజిషన్ ఫ్రెండ్స్, అసలు చాలా దారుణమైన సిచ్యువేషన్ కూడా. అయినా కూడా దేవుడి దయ వల్ల ఎక్కడ ఒక్క కొడుకే కదా, చేయకపోతే ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. అంటే మనకు బాధ ఉంటుంది కదా చెయ్యాలి అని. కాకపోతే దేవుడి దయ వల్ల నేను అనుకున్నాను ఏదైనా లైక్ కనీసం కేక్ అయినా తీసుకొచ్చి కట్ చేద్దామని చెప్పి. సో అలాగే కేక్ అయితే కట్ చేసాం. అలాగే పిల్లలకంతా స్వీట్స్ పంచి పంపించేసాం ఇంటికి, ట్యూషన్ పిల్లలకి. సో అంతే, పిల్లల మధ్యలో లడ్డుకి అయితే చిన్నగా బర్త్డే కేక్ అయితే కట్ చేయించాం. సో vlog అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి, ఓకేనా?
ఇక్కడ కనిపించేవి వచ్చేసి మగ్గం వర్క్ patches అనమాట. మనం బ్లౌజ్ కానీ డ్రెస్కి కానీ శారీస్కైనా అక్కడక్కడ అతికించుకోవచ్చు. సో అందుకని చెప్పి నేను తీసుకున్నాను. మీషోలో నాకు 150కి అలా వచ్చింది ఫ్రెండ్స్ ఇది. దాంతోపాటుగా ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, సో ఆ గ్లూ కూడా ఫ్రీగా వాళ్ళే పంపించేశారు. చాలా బాగున్నాయి. బ్లౌజ్ కోసం అని చెప్పి నేను ఇది ఆర్డర్ చేశాను. మామూలుగా అయితే ఇవి ఇప్పుడే చేయాలని అనుకోలేదు నేను. నాకు శారీస్ దండిగా ఉన్నాయి, ఊర్లో ఉన్నాయి కదా తెచ్చుకుందామని వెళ్ళాను. బట్ పరిస్థితి అక్కడ వేరేలా ఉంది, అంటే ఇంట్లోకి వెళ్ళడానికి అవ్వలేదు. సో అప్పుడప్పుడు వచ్చి ఈ శారీ అనేది స్టిచ్ చేసుకున్నాను నేను లడ్డు బర్త్డే కోసం అని చెప్పి. మేము ఏం చేసినా చేయకపోయినా కర్ణగిరికి అయితే వెళ్ళాలి అనుకున్నాం. లడ్డు బర్త్డే అవ్వదనేది నాకు ముందే తెలుసు. సో అందుకని చెప్పి అట్లీస్ట్ అక్కడికైనా వెళ్దాం అనుకున్నాను. నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, నాకు ఏం అవసరం ఉంటుంది, నేను ఎక్కడ పోను కదా, నైటీలు ఉంటే సరిపోతుందిలే అని నేను చీరలు కానీ డ్రెస్సులు కానీ ఎక్కువ తెచ్చుకోలేదు, అన్నీ అక్కడే ఉన్నాయి. సో నా బీరువా మొత్తం ఊర్లోనే ఉంది. దానివల్ల తెచ్చుకుందాంలే అని వెళ్ళాను నేను. వెళ్తే అక్కడ నాకు పరిస్థితి అనుకూలించలేదు. సో అందుకే బట్టలు తెచ్చుకోలేకపోయాను నేను. సరే కదా అన్నట్టు ఇంకా ఈ శారీ అయితే స్టిచ్ చేసుకున్నాను. ఎలాగో ఈ శారీ మామూలుగా అయితే నేను లైనింగ్ కోసం వెళ్ళి ఈ శారీ నచ్చి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. లేకపోతే నేను నైటీతోనే వెళ్ళాల్సి ఉండేదేమో ఆ రోజు కర్ణగిరికి. సో అంటే ఉన్నాయి, బట్ కట్టుకున్న శారీస్ ఏం కట్టుకుంటాం, అట్లీస్ట్
బర్త్డే రోజు కూడా ఏదో కనీసం మంచి చీర కూడా లేకపోతే బాగుండదు కదా అన్నట్టు అప్పుడప్పుడు ఈ చీర నేను రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్నా కూడా శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలామంది అడిగారు కూడా చీర బాగుంది అని చెప్పి. సో నాకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ చీర మాత్రం చీరని చీరలా చూస్తే చాలా బాగా అనిపించింది. అలాగే ఈ వర్క్ కూడా చాలా హైలైట్గా అనిపించింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను కోడ్ అనేది ఇస్తాను, ఒకసారి మీషోలో చెక్ చేయండి. మగ్గం వర్క్ patches అని మీరు టైప్ చేశారంటే ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి. సో రీజనబుల్ కాస్ట్లో వచ్చాయన్నమాట. అదే మనం మగ్గం వర్క్ వేయించామంటే చాలా డబ్బు అవుతుంది కదా, అట్లీస్ట్ 1500 లేనిది మనకు మగ్గం వర్క్ ఇప్పుడు రాదు. సో దాని బదులు ఇలా చేసుకున్న మనకి మనీ సేవ్ అవుతుంది, బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను ఇవి ఆర్డర్ చేసా. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా. నాకు ఇవి అతికించడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, కానీ ఆరడానికి మాత్రం వన్ డే పైనే పట్టింది. అంటే ఎండలో ఆరబెట్టాను ఫ్రెండ్స్, బయట ఎండ వస్తుంది చూద్దామని బయట వేసాను. ఒక గంట కల్లా బాగానే ఆరిపోయింది. దీన్ని కుట్టడానికి ట్రై చేస్తే సూది అనేది వంకర పోయింది. సో మళ్ళీ తర్వాత ఎప్పుడైనా కుట్టుకోవచ్చులే నిదానంగా అని చెప్పి ఇంకా వాటిని నేనైతే ఏం కుట్టలేదు. సో ఖచ్చితంగా ఇవి అతికిచ్చాక ఆరిపోయిన తర్వాత కుట్టుకోండి, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉంటాయి పోకుండా. మనం వాటర్లో పెట్టి ఉతుకుతాం కదా, సో అప్పుడైతే ఖచ్చితంగా పోతాయి. ఇదైతే లడ్డు బర్త్డే రోజు. సో వాడికి అవి కొత్త బట్టలు తీసుకొచ్చాడు వాళ్ళ నాన్న. సో ఇవి వేస్తే వాడికి అస్సలు వద్దంట, నాకు వద్దొద్దని ఇంకా కింద పడి ఏడుస్తున్నాడు. వాళ్ళ నాన్న మామూలుగా అయితే స్కూల్లోకి తీసుకెళ్ళి చాక్లెట్ పంచిద్దామని చెప్పి రెడీ చేయమంటే చేశాను నేను. అప్పటికి 7:40 అలా అయింటుంది. నేను రానంటే రానని వాడు ఆ బట్టలన్నీ విప్పేస్తున్నాడు. అంటే స్కూల్కి వెళ్తాడంట, బట్ ఆ బట్టలు వేసుకొని వెళ్ళాడంట. సో అందుకని చెప్పి ఎంత చెప్పినా వినలేదు. వాళ్ళ నాన్న కీస్ తీసుకొని వెళ్ళిపోతుంటే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు చూడండి, ఆ కోట్ తీసుకొని. సో ఇంకా వేసుకోమన్నామని చెప్పి మూతి పక్కకు అటు ఇటు పెట్టుకొని ఫోటోకి పోజ్ ఇవ్వమంటే ఇవ్వనని సైడ్కి తిరుగుతున్నాడు. ఆ రోజు చాలా టార్చర్ పెట్టాడు ఆ బట్టలు ఇప్పమని. కానీ వాళ్ళ నాన్న బండి ఎక్కించుకోను అనేసరికి నోరు మూసుకున్నాడు అనమాట. ఇక్కడైతే నేను ఈ శారీ కట్టుకున్నాను. ఈ శారీ ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను లావుగా ఉంటాను కాబట్టి నాకు అంత లుక్ లేదు, కానీ ఎవరైనా సన్నగా ఉండే వాళ్ళు కట్టుకుంటే మాత్రం శారీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు చాలా బాగా నచ్చింది. మేము కర్ణగిరికి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయాను. లడ్డు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక వెళ్దామని రెడీ అయ్యాను. సో వచ్చాక కర్ణగిరికి వెళ్ళిపోయాము. ఇంకో విషయం ఏంటంటే కర్ణగిరిలో చిన్న ఒక హాఫ్ కేజీ కేక్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి కట్ చేసాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే మండే రోజు లడ్డు బర్త్డే, ఎవ్వరూ రారు కర్ణగిరికి, సండే మాత్రమే వస్తారు. అలాంటిది మా కోసమే వచ్చారేమో, ఇద్దరు వచ్చారు పైకి. సో మేము నలుగురం కలిసి కేక్ కట్ చేసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరికి ఇచ్చేసి, మళ్ళీ కింద చాలామంది ముసలోళ్ళు ఉన్నారనమాట, వాళ్ళకు కూడా ఇచ్చేసి, స్కూల్ పిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేసి,
హాఫ్ కేజీలోనే అందరికీ పంచేసి వచ్చేసాం. చాక్లెట్స్ అయితే అందరికీ పంచేసాం ఫ్రెండ్స్. చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళ బ్రతుకులు ఇలాగే ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కరా ఇద్దరా అనేది కాదు, అసలు ఏమి చేయడానికి కూడా అవ్వదు. కొంతమంది లైఫ్ అలాంటిది. కానీ అందరూ చూడ్డానికి వీళ్ళకేంటి బాగున్నారు అనే ఫీలింగ్తో మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం చూస్తేనే తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నది.
పిలుచు, ఏసైని పిలుచు. రా బూ తిన్నాం రా. దా ఏసయ్యా పోదాం. Thank you, I love you Yesayya. నీవు వద్దులేరా, నువ్వు తినదు, నువ్వు గడ్డి తిందులే. ఏసైకి చెప్పు.
మేము టౌన్లో చేరింది మొదలు మా దగ్గర అయితే ఒక్క రూపాయి లేకుండా పోయింది ఫ్రెండ్స్. అసలు ఇదివరకు మా ఖర్చులకైనా ఉండేది, కానీ ఇప్పుడు ఏంటంటే చలికాలం స్టార్ట్ అయింది. లడ్డూకి మా ఆయనకి ఇద్దరికీ హెల్త్ బాగుండదు. సో మెయిన్ రీజన్ మేము టౌన్లో ఉండడానికి కారణం అదే. మా ఆయనకైతే ఈ చలిగాలి పడదు, పైగా ముక్కులు కండ పెరిగింది. సో దానికి ఆపరేషన్ చేయాలి అది ఇది అన్నారు. పాపం ఇప్పుడు డబ్బులు లేక హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా కాక ఇంటి దగ్గరే ట్యాబ్లెట్స్ తెచ్చుకొని ఉంటున్నాడు. పరిస్థితి ఆ దగ్గరుండి చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, దూరం నుంచి చూసిన వాళ్ళకి ఏం అర్థం కాదు. ఏంటంటే మనం కొన్ని పరిస్థితులకి లొంగిపోయి అప్పో సప్పో తెచ్చుకొని కొన్ని కట్టుకోవాల్సిన పరిస్థితి, అంటే ఈఎంఐలు అవి ఇవి ఉంటాయి కదా. సో అలాంటివి క్రెడిట్ కార్డు వల్ల మా ఆయనకి చాలా బెనిఫిట్ అనమాట. అది వాడుతూ ఉంటాడు, మళ్ళీ నెల జీతం రాగానే అది మళ్ళీ కట్టేస్తూ ఉంటాడు. సో ఇలా జరుగుతుందన్నమాట మాకైతే. అప్పుడప్పుడు వాళ్ళని వీళ్ళని అప్పు తెచ్చుకొని బ్రతకాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కానీ ఏం చేయలేం ఫ్రెండ్స్. అందరూ చూడ్డానికి ఏమో వీళ్ళకేంట్లే బాగున్నారు, టౌన్లో చేరారు అన్నది చూస్తారు తప్ప వాళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏంటి వాళ్ళ పరిస్థితి అని ఆలోచించే వాళ్ళు ఎవ్వరు లేరు. రీసెంట్ టైమ్స్లో ఎవ్వరు మన వాళ్ళు కాదు అనేది నాకు 100కి 200% అర్థమైపోయింది ఫ్రెండ్స్. మనుషులు ఇంత దారుణంగా ఉంటారా అనిపిస్తుంది. ఎనీవేస్, అలాంటి వాళ్ళ గురించి, అలాంటి దరిద్రుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని చెప్పి సో చాలామందిని వదిలేసాను నేనైతే. ఇది కర్ణగిరి నుంచి వస్తున్నప్పుడు నా జర్నీ ఫ్రెండ్స్. మొత్తం అంతా నేను షూట్ చేశాను. అంతా గ్రీనరీ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇదంతా ఎందుకమ్మా సుత్తి సోది అనుకోకండి. ఎవరో ఒకరు నేచర్ గురించి ఆలోచించే వాళ్ళు, నేచర్ని ఆస్వాదించే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళైనా చూస్తారు కదా అన్నట్టు ఈ వీడియోస్ అలాగే అప్లోడ్ చేస్తున్నా, ఏమనుకోవద్దు ఓకేనా. అరటి చెట్లు ఇక్కడ మా ఆయన ఆ రోజంతా లడ్డుకి సెల్ఫీలు తీయడం, ఫోటోలు తీయడం, ఇదే సరిపోయింది వీడియోలు తీయడం. నా పిచ్చి నాది, వాళ్ళ పిచ్చి వాళ్ళది అన్నట్టు అయిపోయింది. సో ఇక్కడ లడ్డూకి ఫోటోలు తీద్దామని చెప్పి మా ఆయన బండి అయితే ఆపాడు. నేను అరటిగేల కనిపించింది కదా అని చెప్పి నేను వీడియోస్ తీసుకుంటున్నాను. మా ఆయన వెనకాల చూడండి లడ్డుకు ఫోటోలు తీస్తున్నాడు. నిజంగా మాకు ఫోటోలు చూసుకొని అర్థమైంది ఫ్రెండ్స్, నాకు నిజంగా షాకింగ్. నేనైతే మాత్రం ఏంటంటే మాకు ముసలితనంలో లడ్డు పుట్టాడా అనిపించింది. మీరు నవ్వుకున్నా నేనైతే ఏం ఫీల్ అవ్వను, ఎందుకంటే మాకే అనిపించింది ముసలితనంలో మాకు లడ్డు పుట్టాడు. నిజంగా ఫ్రెండ్స్ మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు. మేము ఫోటోలు తీసుకున్న తర్వాత మాకు అనిపించింది అనమాట. సో నేను మా ఆయన కూడా ఎందుకు ఇంత ముసలోళ్ళం అయిపోయిన తర్వాత దేవుడు వీడిని మనకిచ్చాడే అన్నట్టు అనిపించింది. సో పర్వాలేదు, వాడిని చూసుకునే ఓపికని, ఆ ధైర్యాన్ని అంతవరకు మా ప్రాణాన్ని దేవుడు నిలబెడతాడని మేమైతే అనుకుంటున్నాము. ఇక్కడ దారిలో ఉన్నవన్నీ కూడా మొక్కజొన్న కంకులు అంటారు కదా, సో ఆ విత్తనాలు ఫ్రెండ్స్ ఆరబోస్తున్నారు. ఏమైనా మరి అమ్ముతారో ఏంటో తెలియదు అవి. తొందరగా పిల్లలు పుట్టిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఈ మధ్య కాలంలో 45 ఇయర్స్ వరకు కూడా పిల్లలు పుట్టక ఐవీఎఫ్లు అవి ఇవన్నీ చేయించుకుంటూ పిల్లల కోసం ఎదురు చూస్తున్నారు. సో నా పరిస్థితి కూడా అదే. ఇంకో పాప కావాలని అయితే చాలా ఆశగా ఉంది ఫ్రెండ్స్. కానీ దేవుడైతే ఇస్తాడనే నమ్మకం ఉంది. కానీ ఇంకా ముసలి వాళ్ళం అయిపోతామేమో అని భయం వేస్తుంది. ఎందుకంటే ముసలితనంలో పిల్లలు పుట్టినా వాళ్ళని మనం ప్యాంపర్ చేయలేము, చూసుకోలేము, మనకంత ఓపిక ఉండదు. సో అదొక్కటి భయం వేస్తుంది. బట్ ఇంకా లేట్ అయినా దేవుడైతే నాకు ఈ పాపని ఇస్తాడని అయితే ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఎందుకంటే లడ్డు చర్చికి వెళ్ళాకే పుట్టాడు. సో అదే నమ్మకం నాకైతే ఇంకా ఉంది. ఇది ఫ్రెండ్స్ లడ్డు బర్త్డే సెలబ్రేషన్ అయితే ఏదో సింపుల్గా పిల్లల ముందైతే ఇలా కట్ చేసామన్నమాట. ఇది కూడా ఈ కేక్ అనేది మా చెల్లి తీసుకొచ్చింది. సో thank you Vidheta. So మా చెల్లికే ఈ క్రెడిట్ అయితే ఆ పిల్లే తీసుకొచ్చింది. మామూలుగా అయితే ఇంటి దగ్గరికి రమ్మని పిలిచినా కూడా రాదు, అలాంటిది ఇప్పుడు వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిందనమాట.
ఇది వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ హైప్ కూడా ఇవ్వండి friends. Thank you for watching. Bye bye అందరికీ.